హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ తాటి పొంగనాలు. తాటి పొంగనాలు అంటే తాటి గుంట పొంగనాలు. చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల వరకు కుక్ అయ్యి చాలా రుచిగా ఉంటాయి. నేనైతే ఒక తాటికాయ తీసుకున్నాను. తాటికాయకి మూడు టెంకలు ఉంటాయి. మూడు టెంకలు కాకుండా రెండు టెంకలు కూడా ఉన్నది ఉంటుంది. నేను తీసుకున్న కాయకైతే మూడు టెంకలు ఉన్నాయి. పై తొక్క తీసేసి బాగా మదాయించి ఒక పక్కన పెట్టుకోండి, పేసం బాగా వస్తుంది. క్యారెట్ తురుము తీసి స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ తోటి తీస్తే ఏసులు రావు. ఏసులు ఉంటే క్లాత్లు వేసి మళ్ళీ పిండాలి. ఆ పిండి బాధ లేకుండా మనం ఇలా తీసుకుంటే ఏసు అన్నది ఒక్కటి కూడా రాదు. పేసం తీసేసుకున్నాం కదా, ఏసు ఒక్కటి కూడా లేకుండా ఉందో చూడండి ఆ పేసం. ఆ పేసం బాక్స్లోకి తీసేసుకోండి. తీసేసుకున్నాక బియ్యం రవ్వ తీసుకోండి. అరకప్పు బియ్యం రవ్వ తీసుకున్నాను. ముందు ఒక సగం వేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఒకసారి వేసుకుంటే ఎక్కువ అయిపోతుంది కాబట్టి పక్కన పెట్టుకుని కొద్దిగా కొబ్బరి కూర వేసుకోండి. అంటే ఒక్క చెక్క కొబ్బరి కూర తీసుకున్నాను. అది వేసుకుని బాగా కలుపుకోండి. కలిపేటప్పుడే చూసుకుని నూక పడుతుందో లేదోనో అప్పుడు మళ్ళీ ఆ నూక వేసుకోండి. కలిపేసుకున్నాం కదా, ఇంకా నూక పడుతుంది, అందుకు కనవ నూక కూడా వేసుకోండి కొద్ది కొద్దిగాను. ఎక్కువ అవుతుందేమో అని కొద్దిగా ఉంచేసాను. అలా చూసుకుని వేసుకోండి. బాగా ఎక్కువైపోయినా బాగోవు. బెల్లం పొడుము ఇప్పుడు వేయకూడదు. ఈ పేసం అరగంట నానాక ఆ బెల్లం పొడి వేసుకోవాలి. మనం కలిపేసుకున్నాం కదా, మూత పెట్టి ఒక అరగంట నాననివ్వండి. అలా అరగంట నానబెట్టడం వలన నూక నాని పెద్ద పులుకులాగా అయ్యి పొంగడం కూడా గట్టిగా కాకుండా స్పాంజీలాగా మెత్తగా ఉంటుంది. ఇలా నానబెట్టుకున్న పేసంలో మూడు స్పూన్ల వరకు బెల్లం పొడి వేసుకోండి. బెల్లం పొడి వేసుకున్నాక కలిపి మళ్ళీ తీపి సరిపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు గట్టిగా ఉంది కదా పేసం, బెల్లం కలిపేటప్పటికి కొద్దిగా జారు అవుతుంది. కలిపేసుకున్నాం కదా, సరిపోతే కొద్దిగా బెల్లం పొడి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గుంట పొంగనాలు కడాయి పెట్టుకోండి. పెట్టుకున్నాక అది వీటెక్కాక కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నేను చూపించిన విధంగా అన్ని గుంటల్లో ఇలా వేసుకోండి. కొద్ది ఆయిల్ తోటి ఇలా స్నాక్స్ కింద చేసి పెడితే పిల్లలకు కూడా మంచిది. ఇలా చేసి పెట్టండి. కలిపి పెట్టుకున్న తాటి పేసం ఉంది కదా, స్పూన్ తోటి కొద్ది కొద్దిగా తీసుకుని ఆ గుంటల్లో ఈ విధంగా వేసుకోండి. అన్ని గుంటల్లో ఇలా వేసుకోండి. మధ్య గుంటల్లో ఫస్ట్ వేయకూడదు, చుట్టూ వేసుకున్నాక లాస్ట్లో మధ్యలో వేసుకోవాలి. మధ్యనే మంట తగులుతుంది కాబట్టి అవి తొందరగా మాడిపోతాయి, అందుకు లాస్ట్లో వేసుకోవాలి. ఈ విధంగా లాస్ట్లో వేసుకోవాలి. లాస్ట్లో వేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు పడుతుంది కుక్ అవటానికి. మూత తీసి అన్నీ తిరిగేసుకోండి. ఒక స్పూన్ తీసుకుని అన్నీ తిరిగేసుకోండి.
చూపించిన విధంగా అన్నీ ఇలా తిరిగేసుకోండి. అన్నీ తిరిగేసేసుకున్నాం కదా, మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచితే కుక్ అయిపోతాయి. రెడీ అయిపోయినాయి తాటి పొంగనాలు, తాటి గుంట పొంగనాలు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ కింద కూడా ఉపయోగపడతాయి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లోపల వరకు కుక్ అయ్యి చాలా రుచిగా ఉంటాయి. ఒక్క తాటికాయ నాకు పన్నెండు పొంగనాలు అయినాయి. మనం తాటికాయతో రొట్టె వేస్తాం, గారెలు వేస్తాం, ఇడ్లీ వేస్తాం. ఇలా గుంట పొంగనాల కింద కొత్తగా ట్రై చేయండి. కొత్తగా ట్రై చేస్తే పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇలా మీరు ట్రై చేశారంటే ఇష్టంగా కూడా పిల్లలు తింటారు. నా వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చిందే అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా కొత్తగా ఇలా ట్రై చేయండి.